Preview,
రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఏలూరు ఎంపీగా కారుమూరి సునీల్ ఎంపీ అభ్యర్థిగా నిర్ణయించిన సందర్భంగా, అలాగే ఏలూరు ఎమ్మెల్యే బీసీ బంధు ఆళ్ల నాని ఎమ్మెల్యేగా బలపర్చాలని బీసీ తెలుకుల సామాజిక వర్గ సంఘ పట్టణ సంఘ నాయకులను, జిల్లా సంఘ నాయకులను, పెద్దలను మర్యాదపూర్వకంగా కలిసి మద్దతు కోరిన Eluru urban development authority chairman Boddani Srinivas.
ఆత్మీయులు, మా బీసీ సోదరులు, మా కుటుంబ సభ్యులైన బీసీ నాయకులందరికీ ఈరోజు ఇక్కడికి అవకాశం కల్పించిన పెద్దలు గౌరవనీయులు గురుమూర్తి గారికి మీ అందరూ కూడా ఉదయం నమస్కారం తెలియజేస్తాం. ఈ రోజున ఇక్కడికి మన గౌరవ ఎమ్మెల్యే డైనమిక్ బీసీ బంధు ఆళ్ళ నాని గారు మన బీసీ సోదరులను కలిసి ఫోనుల్లో కాదు తమ తమ ఇళ్ళకి వెళ్ళి ఆ నాయకులతో మాట్లాడి కష్టసుఖాలు తెలుసుకొని విషయాలన్నీ కూడా చెప్పి ఆ మళ్ళీ కూడా నా దగ్గర తీసుకొచ్చి ఏమైనా ఇబ్బందులు ఉంటే తెలియజేస్తే ఖచ్చితంగా నేను న్యాయం చేస్తానని చెప్పి హామీ ఇవ్వడంతో మేము ముందుకు రావడం జరిగింది. బీసీ బంధు ఎందుకన్నానంటే ఆయన ఏలూరులో గత ప్రభుత్వాలు ఎవ్వరు ఇవ్వనటువంటి విధంగా ఇరవై ఎనిమిది మంది బీసీలకి కార్పొరేట్ చేసిన ఘనత నాయకుడు ఎవరైనా ఉన్నారంటే మన ఆళ్ళ నాని గారే. అందులో నుంచి ఓసీ రిజర్వేషన్ ఉన్నప్పటికి కూడా బీసీ మహిళకి మేయర్ ఇచ్చారు. అలాగే ఓసీలో నుంచి బీసీగా మార్చి ఇప్పటి వరకు ఎవ్వరు చేయని విధంగా మార్కెట్ యార్డ్ చైర్మన్ నెహ్రూ చిరంజీవి గారికి ఇచ్చారు. అంతేకాకుండా డిప్యూటీ మేయరు, కోఆప్షన్ మెంబర్లు పది గుడి చైర్మన్లు ఇస్తే అందులో ఆరుగురికి గుడి చైర్మన్లు బీసీలకి ఇవ్వడం, ఇలాగ అన్ని కూడా ఆయన తీసుకున్న నిర్ణయాలు సాహసోపేత నిర్ణయాలే. ఎందుకనంటే బీసీలు అట్టడుగున ఉన్నవారు పోటీ చేయని చేయలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి నామినేషన్ న్యాయం చేయాలని ఎంత చేసినా ఆయన సంతృప్తి పడకుండా ఇంకా బీసీలు చేయాలని ఈ రోజున బీసీ ఎంపీ కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో అటు సీఎం గారితో మాట్లాడి ఈ రోజున మనకి బీసీ నాయకుడైన కారుమూరి నాగేశ్వర అబ్బాయి సునీల్ గారికి ఇవ్వటం మనకందరికీ కూడా చాలా సంతోషం. వారికి కూడా మీ మద్దతు ఇవ్వాలని చెప్పి ఇంకా అనేకమైన సమస్యల మీద ఈ రోజున నాని గారు బీసీ అంటే చాలా ఆయన ముందుకు వెళ్ళిపోతున్న వ్యక్తి కూడా బీసీ వస్తే చాలు వెంటనే వెనక్కి ఏం కావాలని చెప్పి మన సమస్యలు తీర్చే ఏకైక రాష్ట్రంలో నాయకుడు ఎవరు ఉన్నారంటే మన ప్రీతమ నాయకులు ఆళ్ళ కాళీకృష్ణ శ్రీనివాస్ నాని గారు. ఈ రోజున ఇలా చైర్మన్ ఎంతమంది అడిగినా సరే బీసీలకి ఇవ్వాలని చెప్పి పట్టుబట్టి మన గౌరవనీయులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసి పార్టీ ఆవిర్భావం అనేకమైన కష్ట నష్టాలు కోవిడ్లో అయితే అందరూ ఇంట్లో ఉంటే మన బొద్దాని శ్రీనివాసరావు గారే అందా మొత్తం యాభై డివిజన్లో తిరిగి చాలా కోట్లు ఖర్చు పెట్టి నిత్యావసర వస్తువులు అనేకమైన సంక్షేమ పథకాలు పేద ప్రజలకి అందజేసిన ఘనత మన గౌరవ చైర్మన్ బొద్దాని శ్రీనివాసరావు గారు. ఈ రోజున మీ అందరి కష్ట సుఖాలు తెలుసుకోవడానికి వచ్చి ఉన్నారు.
అమ్మ, ఒక పది నిమిషాలు ఆగమ్మా.
preview.